ఏ రకంగా గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి ఒక అభ్యుదయ భావాలతో కూడినటువంటి, సంస్కరణలతో కూడినటువంటి, సంక్షేమంతో కూడినటువంటి, అభివృద్ధితో కూడినటువంటి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అంశాలను చాలా స్పష్టంగా ఈరోజు లోక్సభలో జరిగినటువంటి జాయింట్ సెషన్లో వారు వివరించారు. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ఈ రోజుతో గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ఐదు సంవత్సరాల కాల పరిమితి ముగుస్తుంది. గతంలో మనకందరికీ తెలుసు, బీఆర్ఎస్ కానీ కేసీఆర్ కానీ పూర్తిగా గత పదేళ్లలో పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా విధ్వంసం చేయడం జరిగింది. పంచాయతీలకు ఇచ్చినటువంటి నిధులను దొడ్డదారిన గ్రామ పంచాయతీలకు నేరుగా ఇచ్చే నిధులను దారి మళ్లించిన విషయము అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి సహకారం గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా పంచాయతీరాజ్ వ్యవస్థను కేసీఆర్ నిర్వీర్యం చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణలో సర్పంచుల యొక్క పదవీ కాలం ఈరోజు ముగుస్తున్నది. మరి దీనిపైన ప్రభుత్వం నుంచి ముగుస్తున్నటువంటి కాలపరిమితి పైన ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. స్పెషల్ ఆఫీసర్లతో గ్రామ పంచాయతీలు కొనసాగించాలని ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నారో ఇది పూర్తిగా డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ స్ఫూర్తికి విరుద్ధమని సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను.
డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ప్రకారము సకాలంలో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉన్నది. ఒకవేళ అనేక కారణాలతో ఎన్నికలు నిర్వహించకపోతే ఎన్నికలు జరిగేంత వరకు సర్పంచులను కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కాన్స్టిట్యూషన్ స్పిరిటు, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి.